తెలంగాణ ఉద్యమ ధ్రువతార నల్లమల్ల పోరు బిడ్డ కోనపురి సాంబశివుడి 13వ వర్ధంతి కార్యక్రమం తిరుమలగిరి మండలం కేంద్రంలోని ఎక్స్ రోడ్లోని పూలే అంబేద్కర్ చౌరస్తాలో నిర్వహించడం జరిగింది. బీసీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు తన్నీరు రాంప్రభు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ సందర్భంలో సాంబశివుడి ప్రత్యేక రాష్ట్ర సాధనలో ముందుండి పోరాడినాడు. ఇకనైనా బీసీ కులాల ఐక్యత కలిసికట్టుగా ఉండాలని, బీసీలకు రాజ్యాధికారమే దిశగా ఉద్యమమైన ఆకాంక్షల మేరకు ఎల్లవేళలా బీసీ సంఘాలు పనిచేస్తాయని గుర్తు చేశారు. మాజీ ఎంపీపీ కొత్తగట్టు మల్లయ్య, మాజీ వైస్ ఎంపీపీ కాంగ్రెస్ నాయకులు సుంకర జనార్దన్, ఎంఆర్పీఎస్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కందకూరి సోమన్న, బత్తుల శ్రీను, సంకపల్లి కొండలరెడ్డి, రాముగౌడ్, కౌన్సిలర్లు హనుమంత్ యాదవ్. ఈ కార్యక్రమంలో వివిధ సామాజిక ప్రజా సంఘాల ఉద్యమ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు సాంబశివుడు అనే విషయాన్ని కూడా మనం ఆలోచన చేసుకోవాలి.
ఆడి వరకు 4 వరకు.
ఈ రోజు వర్ధంతి కార్యక్రమం అనగానే, జయంతి కార్యక్రమం అనగానే చాలా మంది వస్తారు, దండ వేస్తారు, కొబ్బరికాయ కొడతారు, దండం పెడతారు, వెళ్ళిపోతారు. కానీ వారి ఆశయ సాధన కోసం మనం అందరం పనిచేయాలి. వారు దేనికోసం పనిచేసారో మనం ఆలోచన చేసుకోవాలి. మనం దాదాపు ఒక గంట సేపు, అర్ధగంట సేపు మనం ఎండలో నిలబడి మనం చాలా రకాలుగా బాధలు పడతాం. కానీ వాళ్ళు వాళ్ళ యొక్క ప్రాణాలను తెగించి ఈరోజు మన కోసం బాధపడ్డారు, కష్టపడ్డారు, ప్రాణాలు అర్పించారు. కాబట్టి మనం అందరం కూడా వారిని గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఈ రోజు మన పైన ఉన్నది. ఈ రోజు ధర్మభిక్షమే కావచ్చు, ధర్మభిక్షం కూడా దాదాపు ఆయన ఎన్నో సంవత్సరాలుగా స్థానిక నాయకులుగా ఉండి పేద ప్రజల యొక్క కష్టాలు తెలుసుకున్నాడు, గుడిసెలు గుడిసె తిరిగిండు, వాళ్ళు పెట్టిందే తిన్నాడు, వాళ్ళ కోసమే జీవించిండు అనే విషయాన్ని కూడా మనం ఆలోచన చేసుకోవాలి. ఈ రోజున బహుజన రాజ్యాధికారం రావాలంటే మనం అందరం కూడా ఆలోచన చేసుకుని ఆ ఆలోచన దిశగా అడుగులు వేయాలి. ఈ రోజు మారోజు వీరన్న కావచ్చు, సాంబశివుడు కావచ్చు, ధర్మభిక్షం కావచ్చు, ఎందరో గొప్ప గొప్ప మహనీయులు కలలు కన్నటువంటి అంబేద్కర్ కావచ్చు, అదేవిధంగా మహాత్మా జ్యోతిబా పూలే కావచ్చు, వాళ్ళు కలలు కన్నటువంటి రాజ్యం కోసం మనం అందరం కృషి చేద్దామని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి మరి అభిమాన సంఘం అధ్యక్షులు నారి పరమేష్ గారికి, మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అందరికీ సామాజిక ఉద్యమ సంఘ నాయకులకు, కుల సంఘ నాయకులకు, అభిమానులకు కూడా మరి పేరు.